seventy-five plus entrepreneurs. Student exchange program, internship abroad, K L, deemed to be university.
తన సినిమా annapoorani హిందువుల మనోభావాలను దెబ్బతీసిందనే ఆరోపణలు వచ్చిన కొద్ది రోజులకు హీరోయిన్ nayanthara సోషల్ మీడియాలో స్పందించారు. నెట్ఫ్లిక్స్ లో annapoorani సినిమా విడుదలైన తర్వాత బయటపడిన వివాదంపై తన స్పందన తెలియజేస్తూ ఒక ప్రకటనను అధికారికంగా విడుదల చేశారు nayanthara. ఎవరి మనోభావాలను దెబ్బతీయాలనే ఉద్దేశం తనకు కానీ తన టీంకు కానీ లేదని nayanthara ఈ సందర్భంగా చెప్పారు. annapoorani సినిమాపై ఎఫ్ఐఆర్ నమోదు అయింది. ఇంతలోనే నెట్ఫ్లిక్స్ నుండి దీనిని తొలగించారనే వార్తలు వచ్చిన కొన్ని రోజుల తర్వాత నయన నుంచి ఈ ప్రకటన వచ్చింది. సానుకూల సందేశాన్ని తెలియజేయడానికి మా హృదయపూర్వకంగా ప్రయత్నించాం. మేము అనుకోకుండా మీకు బాధ కలిగించి ఉండవచ్చు. ఓటీటీ ప్లాట్ఫామ్ నుండి గతంలో సెన్సార్ అయ్యి థియేటర్లలో వచ్చిన సినిమాని తొలగిస్తారనేది మేము ఊహించలేదు. నా బృందం నేను ఎవరి మనోభావాలను దెబ్బతీయాలని ఎప్పుడూ అనుకోలేదు. ఈ సమస్య తాలూకు ఘర్షణను మేము అర్థం చేసుకున్నాము. భగవంతుణ్ణి పూర్తిగా నమ్మే వ్యక్తిగా, దేశంలోని దేవాలయాలను తరచుగా సందర్శించే వ్యక్తిగా నేను ఉద్దేశపూర్వకంగా ఏదీ చేయలేదు. మేము ఎవరి భావాలను కించపరిచినట్లు భావించినా వారికి నేను హృదయపూర్వకంగా క్షమాపణలు చెబుతున్నాను అని అన్నారు. ఇక annapoorani వెనుక ఉద్దేశం గురించి ప్రస్తావిస్తూ, ఒకరిని ఉద్ధరించడం, ప్రేరేపించడం, బాధ కలిగించడం కాదు. గత రెండు దశాబ్దాలుగా సినీ ఇండస్ట్రీలో నా ప్రయాణం ఏకైక ఉద్దేశంతో మార్గనిర్దేశం చేయబడింది. ఇక అది సానుకూలతను వ్యాప్తి చేయడం, ఒకరి నుండి మరొకరు నేర్చుకునేలా చేయడం మాత్రమేనని nayanthara చెప్పుకొచ్చారు. అంతేకాదు, తాను క్షమాపణలు చెప్పడమే కాక జై శ్రీరామ్ అంటూ హిందుత్వకు అనుకూలంగా nayanthara నినాదాలు ఇవ్వడం చర్చనీయాంశమైంది. ఇక nayanthara క్రిస్టియన్ మతస్థురాలు అయినా కానీ గతంలో పలుమార్లు తిరుమలేశుణ్ణి సందర్శించారు. హిందూ దేవతలను ఆరాధించడం తెలిసిందే. ఇప్పుడు నయన శ్రీరాముణ్ణి స్తుతించడం మతాలపై తన ఆలోచనను, మనోజ్ఞతను బహిరంగంగా చేస్తుంది. ఇక annapoorani వివాదం వెనుక కారణం ఏంటంటే, nayanthara annapoorani అనే టైటిల్ రోల్లో నటించగా ఈ ప్రాజెక్టు అభిమానుల నుంచి మంచి స్పందన వచ్చింది. అయితే భారతదేశంలో స్టార్ షెఫ్ కావాలనుకునే సాంప్రదాయ బ్రాహ్మణ కుటుంబానికి చెందిన మహిళగా నయన నటించడం కొందరి మనోభావాలను దెబ్బతీసింది. ఆశించినది సాధించుకునే క్రమంలో అడ్డంకులు, సనాతన కుటుంబ విశ్వాసాలతో సమస్యలు, ఈ సినిమాలో ఆమె కష్టాన్ని తెలిపే సన్నివేశాలు చాలా ఉన్నాయి. అంతేకాదు, నయన క్లాస్మేట్ మాంసం తినడానికి ప్రేరేపించే సీన్స్ వివాదం రేపాయి. ఆమెను తినమని ఒప్పించే ప్రయత్నంలో క్లాస్మేట్ రాముడి గురించి ప్రస్తావిస్తూ శ్రీరాముడు కూడా మాంసం తినేవాడని, అది మాంసం కాదని చెప్పడం వల్ల ఈ వివాదం మొదలైంది. For more updates keep watching R T V.
మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. లేటెస్ట్ అప్డేట్స్ కోసం వాట్సాప్ ఛానల్ ఫాలో చేయండి. అండ్ లింక్ డిస్క్రిప్షన్ లో ఉంది.